Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథ ధ్యానము ఇరవై తొమ్మిదో అధ్యాయం నాలుగు నుండి ఏడు వచనములు. యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావము గలది. యెహోవా స్వరము దేవదారు వృక్షములను విరుచును, యెహోవా లెబనాను దేవదారు వృక్షములను ముక్కలుగా విరుచును. దూడవలే అవి గంతులు వేయునట్లు ఆయన చేయును. లెబానోనును సిర్యోనును గురుపోతు పిల్లవలే గంతులు వేయినట్లు ఆయన చేయును. యెహోవా స్వరం అగ్ని జ్వాలలను ప్రజ్వలింపజేయుచున్నది. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ సృష్టినంతటిని తన నోటి మాటతోనే దేవుడు చేశాడు. శూన్యములో నుండి సమస్తమును కలుగునుగాకని పలకగానే సమస్తము ఏర్పడ్డాయి. ఆయన స్వరాన్ని వినిపించగా ఎండిన ఎముకలు సైతం జీవంతో నింపబడ్డాయి. ఆయన స్వరాన్ని వినగానే కుళ్ళుబడిన శవాలు సైతం జీవంతో నింపబడ్డారు. వాక్యమన్న యేసు తన ఆత్మ ద్వారా మనల్ని నివసిస్తుండగా ఆయన విశ్వాసముంచిన మనము కూడా ప్రవచిస్తుండగా చనిపోయిన వారు లేస్తున్నారు, కుంటి వాళ్ళు నడుస్తున్నారు, గుడ్డి వాళ్ళు చూపు పొందుకుంటున్నారు. ఆయన స్వరం బలమైనది, ఆయన స్వరం ప్రభావము గలది. దేవదారు వృక్షాలు అత్యంత ఎత్తైన అటవీ వృక్షాలుగా పేర్కొనబడ్డాయి మరియు లెబనాను వాటి జాతులలో అత్యంత ఎత్తైనవిగా పేర్కొనబడ్డాయి. లెబనాను దేవదారు వృక్షాలు తరచుగా వాటి పరిమాణం మరియు వైభవానికి విశేషమైనవిగా లేఖనాల్లో సూచించబడ్డాయి. అంతటి బలమైన చెట్లు కూడా ఆయన గంభీర స్వరానికి విరిచివేయబడతాయని దావీదు ఐదవ వచనంలో అంటున్నాడు. ఇక్కడ మనం లూకా సువార్త పదిహేడవ అధ్యాయం ఆరో వచనంలో, మీరు ఆవగింజంత విశ్వాసం గలవారైతే ఈ కంబలి చెట్టును చూచి నువ్వు వేలతో కూడా పెగిలింపబడి సముద్రం నాటబడమని చెప్పునప్పుడు అది మీకు లోబడునని ప్రభు చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకోవాలి. క్రీస్తు రక్తంలో కడగబడిన మనలు ఆయన తన ఆత్మ ద్వారా నివసిస్తుండగా మనం ఆయనతో కలిసి కంబలి చెట్టుకు ఆజ్ఞాపించినప్పుడు అది లోబడుతుంది. ఎందుకంటే ఆయన స్వరములో శక్తి ఉంది, మహిమ ఉంది, బలము ఉంది. విశ్వాసంతో కంబలి చెట్టు లాంటి సమస్యలతో మనము కూడా మాట్లాడితే అవి మన నుండి పారిపోతాయి. దేవునికే మహిమ కలుగునుగాక. ఇక్కడ దేవుని శక్తి భూమిని కదిలిస్తున్నట్టుగా దావీదు ఊహించాడు. సిదోనీలు హెర్మోనును సిరియోనని అనేవారు, అమోరీయులు దానిని సెనీరని అనేవారు అని ద్వితీయోపదేశకాండ మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో వ్రాయబడినట్టుగా కనానీలు తమ దేవుళ్ళ నివాస స్థలంగా భావించే లెబనాన్ పర్వతశ్రేణి ఎత్తుగా ఉంది. కానీ దేవుడు పంపిన భూకంపాలను తట్టుకోలేకపోయింది. దేవుని స్వరముతో ఈ భారీ పర్వతాలు నడుస్తున్న జంతువుల వలె దూకుతున్నట్లు మరియు దూడలు గాలిలోకి దూకినట్లు పైకి లేచినట్లు దావీదుకు అనిపించింది. ఈ భావన దేవుని మహిమతో అనుబంధించడానికి మరియు ఆయన్ను ఆరాధించటానికి బలమైన కారణాన్ని చూపుతుంది. ఇక ప్రకృతిని ఆరాధించేవారు నిజ దేవుణ్ణి తెలుసుకుంటే ఎంత బాగుంటుంది. నిర్గమకాండం తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో మోసే చేతికర్రను ఆకాశం వైపు ఎత్తినప్పుడు ఉరుములు, వడగండ్లు, పిడుగులను దేవుడు కలగజేసినట్లు చూడగలం. ఆ పిడుగులు పడిన చోట అగ్ని రాజుకుంటుంది. ఏడవ వచనంలో దావీదు వర్ణిస్తున్నది ఈ విషయాన్నే. కర్మేలు పర్వతం వద్ద ఏలియా బలి అర్పించిన మెరుపు ఏలియా కోసం షోమ్రోను రాజు పంపిన మనుషులను కాల్చివేసిన మెరుపు ఇదే కావచ్చు. దేవుడు దహించు అగ్ని ఉన్నాడు. నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా అని యిర్మీయా గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిది వచనంలో ప్రభు అంటున్నాడు. నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట సంఘమును నిలబెట్టుకునవలెనని అగ్ని వంటి ఆ వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెనని ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఏడు వచనంలో అపోస్తుడైన పౌలు అంటున్నాడు. అగ్ని వంటి ఆ వాక్యము అనేక మందిని దేవుని సువార్త వలన మండిస్తూ దేవుని కొరకు మండే సూర్యుని వలె ప్రజ్వలింపజేస్తున్నది. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అవునైనా తండ్రి, నీ స్వరం బలము గలది, ప్రభావము గలది నైనా నీకు స్తోత్రాలు తండ్రి. ఈ లోకంలో ప్రభా తండ్రినైనా ఎంతటి బలవంతుడైనా ఎంతటి బలవంతుడైనా నీకు విరోధంగా నిలబడితే అయా తండ్రినైనా తట్టుకోలేరు ప్రభా. నీ స్వరాన్ని వినిపించినప్పుడు ఎండిన ఎముకలు సైతం జీవంతో నింపబడుతున్నాయి. ఎంతటి బలవంతులైనా ప్రభా తండ్రి ఓడిపోవాల్సిందే తండ్రి, నీకు స్తోత్రములు. అవునైనా కంబలి చెట్టు లాంటి సమస్యలు మా చుట్టుముట్టినా తండ్రినైనా ఇదిగో నీవు మాలో ఉండి నీతో కలిసి మేము ఆజ్ఞాపిస్తే ఇదిగో తండ్రి అవన్నీ కూడా దూరం అయిపోతాయని దినం మాట్లాడారు. అయ్యా నువ్వు మాలో ఉంటుండగా తండ్రి మాకు భయం లేదు, దిగులు లేదు తండ్రి, నీకు స్తోత్రాలు. అయితే తండ్రి ఈ క్షణం వరకు మేము చూపుతో, మాటతో, తలంపుతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను, తప్పిదములను దయతో మన్నించుమని వేడుకుంటున్నాము తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. నైనా ఇదిగో ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు గర్భఫలం, ఉద్యోగం, వివాహ సమస్యలు, అలాగే తండ్రి నేను ఆర్థికమైన ఇబ్బందులు, అలాగే తండ్రి దయ్యముల చేత దురాత్మల చేత పీనిపడుతూ తండ్రి నేను మానసిక రోగంతో ఉన్నటువంటి వారు, నానావిధ రోగముల చేత బాధపడుతున్నటువంటి వారు, ఒకటేమిటినైనా రకరకాల సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, మహత్బలం చేత నింపి నడిపించమని అడుగుచున్నాం. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా ప్రేమగల తండ్రి, నమ్మదగిన దేవా, నీకు స్తోత్రాలు తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నైనా. స్తుతి నీకే, మహిమ నీకే, ఘనత నీకే చెల్లిస్తున్నాం తండ్రి. తమ యొక్క ప్రార్థన అవసరతలు కామెంట్ల రూపంలో తెలియజేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క ప్రతి అవసరతను తీర్చండి, నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచుంటున్నా. ఇంకా జైల్లో మగ్గుతున్నటువంటి వారు, అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎలక్షన్స్ రిజల్ట్స్ ప్రభా రేపటి దిన అనౌన్స్ చేయబోతుండగా ఎవరు నీకు తండ్రి మా కొరకు నాయకులుగా తండ్రి మీరు నిలబెట్టినారో వారిని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. వారిని గెలిపించి నీ నామాన్ని మహిమ తెచ్చుకోమని అడుగుచుంటున్నా.
సమస్తము ప్రభా నీ చేతులకు అప్పచెప్పుకుంటూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తున్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.